హలో ఎవ్రీవన్, నేను మీ dr dheeraj, pain management స్పెషలిస్ట్ని. మీకు మార్నింగ్ లేవంగానే ఆ, నడిచేటప్పుడు పాదాల కింద బాగా నొప్పి రావడం, సూదులతో గుచ్చినట్టు మంట లేవడం అట్లా ఉంటుందా? సో మీకు ప్లాంటార్ ఫేసైటిస్ ఉండే లక్షణాలు ఉండొచ్చు. సో దీనిలో మనకి సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, నైట్ పడుకున్నప్పుడు మార్నింగ్ లేచి ఒక టెన్ స్టెప్స్ వేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం, తీవ్రమైన నొప్పితో బాధపడుతూ ఉంటారు. దీనికి ముఖ్య కారణం ప్లాంటార్ fascia అనే పొర డ్యామేజ్ అవ్వడం. ఈ plantar fascia అనేది మనకి ఫుట్లో ఒక సపోర్టింగ్ స్ట్రక్చర్ లాగా ఉంటుంది. ఎప్పుడైతే ఎక్కువసేపు నుంచున్నామో, అంటే కండక్టర్స్ కానీ, టీచర్స్ కానీ, జర్నలిస్ట్ కానీ ఎక్కువ నుంచునే వాళ్ళకి ఈ plantar fascia అనేది చాలా ఒత్తిడి జరగడం జరుగుతుంది. దీనివల్ల ఆ plantar fascia అనే పొర డ్యామేజ్ అవుతుంది. సో దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మనం ఎక్కువసేపు నుంచోకుండా అవాయిడ్ చేయడం ట్రై చేయాలి, సాఫ్ట్ ఫుట్వేర్ వాడాలి అండ్ స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్, ఆ పాదంని వెనకాలకి ముందుకి అనేలాగా స్ట్రెచెస్ ఎక్సర్సైజెస్ అండ్ వేడి కాపురం చేసుకుంటే కొంతవరకు రిలీఫ్ వస్తుంది. దాని తర్వాత కూడా నొప్పి తగ్గట్లేదంటే పెయిన్ మేనేజ్మెంట్ స్పెషలైజేషన్లో మీకు ఆపరేషన్ లేకుండానే చిన్న చిన్న ఇంజెక్షన్ ద్వారా ప్లాస్మా థెరపీ కానీ, ప్రోలోథెరపీ కానీ or any local anaesthetic injections వల్ల మీకు పెయిన్ రిలీఫ్ వస్తుంది, దీర్ఘకాలికమైన రిజల్ట్స్ వస్తాయి. సో మీకు ఎలాంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ, పెయిన్ మేనేజ్మెంట్ సంబంధించి సందేహాలు ఉంటే కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.